ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికారమే కాదు, ఏకంగా ప్రతిపక్ష హోదాను సైతం కోల్పోయారు. ఇప్పుడు కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. దీనిని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఎన్నికల ముందు why not 175 అంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన జగన్ ఇప్పుడు why not ప్రతిపక్ష నేత హోదా అంటూ బెదిరిస్తున్నారు. సాంప్రదాయానికి భిన్నంగా జగన్ పడుతున్న పాట్లు చూసి రాజకీయ వర్గాలు విస్తుపోతున్నాయి. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీలో ప్రజా సమస్యలపై గలమెత్తగలుగుతానని ఇదివరకే బెదిరింపు ధోరణితో స్పీకర్ కు ఆయన లేఖ రాశారు. జగన్ కు ఏ హోదా ఇవ్వాలో ఇప్పటికే ప్రజలు నిర్ణయించారు. ఇటీవల ఎన్నికల్లో ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వకుండా చిత్తు చిత్తుగా ఓడించి 11 సీట్లకే పరిమితం చేశారు. అయినా జగన్ మారడం లేదు. పార్లమెంటు, అసెంబ్లీ సాంప్రదాయం ప్రకారం రాజకీయ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే ఎన్నికల్లో 10% సీట్లు రావాలి. దీనిపై నిర్దిష్టంగా రూల్ లేనప్పటికీ కౌల్ అండ్ షక్దర్ రూల్స్ పుస్తకంలో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలంటే ఆ పార్టీకి 10% మంది సభ్యులు ఉండాల్సిందేనని స్పష్టం చేసింది. సహజంగా శాసనసభ వ్యవహారాలన్నీ కౌల్ అండ్ షక్దర్ పుస్తకంలోని నిబంధనల మేరకు నడుస్తుంటాయి. ఇప్పుడు రాష్ట్రంలో వైసీపీకి 10% సీట్లు అంటే 18 మంది ఎమ్మెల్యేల బలం లేదు. జగన్ తో సహా 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. దీంతో ఆయనకు ప్రతిపక్ష నేత హోదా దక్కే అవకాశం లేదు. జగన్ తన సొంత ప్రయోజనాల కోసమే శాసనసభలో ప్రతిపక్ష నేత హోదా కావాలని కోరుతున్నారని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. జగన్ తన స్వార్థం కోసం, మంత్రి పదవికి సమానమైన పదవి కోసం, వ్యక్తిగత భద్రత కోసం ప్రతిపక్ష నేత హోదాను కోరుకుంటున్నారని విమర్శిస్తున్నారు.